మాదక ద్రవ్యాల నివారణ కోసం జరుగుతున్నటువంటి పోరాటంలో క్రియాశీలక పాత్రను పోషిస్తామని రామగుండం నగరపాలక సంస్థ సిబ్బందిచే కమిషనర్ జె అరుణశ్రీ ప్రతిజ్ఞ చేయించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు నషాముక్త భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా మంగళవారం మాదక ద్రవ్యాల వినియోగానికి వ్యతిరేకంగా రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో సామూహిక ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించారు. అంతకుముందు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాలలో నిర్వహించిన కార్యక్రమంలో డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా ముందుకు సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వాములమవుతామని విద్యార్థిని విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించారు. మాదక ద్రవ్యాల వినియోగం వల్ల జరిగే అనర్థాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. సందర్భంగా డ్రగ్స్ ఫ్రీ ఇండియా పోస్టర్లను ప్రదర్శించడంతో పాటు ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ చేసి ధృవీకరణ పత్రం పొందాలని క్యూఆర్ కోడ్లను పంపిణీ చేశారు.